కమలాకరా కరుణాకరా కనిపించరావేమీ వేంకటేశ్వరా కమలాకరా కరుణాకరా కనిపించరావేమీ వేంకటేశ్వరా కమలాకరా కరుణాకరా కనిపించరావేమీ వేంకటేశ్వరా నిన్ను జూడ కనులేమో తపించిన నిన్ను వేడు నా మదిలయలందిన నిన్ను జూడ కనులేమో తపించిన నిన్ను వేడు నా మదిలయలందిన గోవిందుడ హరి గోవిందుడ గోవిందుడ హరి గోవిందుడ కనిపించరావేమీ కనులందున నా కనులందున కమలాకర కరుణాకర కనిపించరావేమీ వేంకటేశ్వర కమలాకర కరుణాకర కనిపించరావేమీ వేంకటేశ్వర హరినామ స్మరణలో జీవించిన హరి దర్శనముకిల వీక్షించిన హరినామ స్మరణలో జీవించిన హరి దర్శనముకిల వీక్షించిన శ్రీనివాసుడా తిరుమల వాసుడా శ్రీనివాసుడా తిరుమల వాసుడా హరిచరణ దాసునికి పరీక్షించకు దేవా ఉపేక్షించకు కమలాకర కరుణాకర కనిపించరావేమీ వేంకటేశ్వర కమలాకర కరుణాకర కనిపించరావేమీ వేంకటేశ్వర ఎన్నెన్నో జన్మలు నాకుండినా ప్రతి జన్మలో హరి చరణమ్మునా ఎన్నెన్నో జన్మలు నాకుండినా ప్రతి జన్మలో హరి చరణమ్మునా విరజాజినై కుసుమం ప్రోదినై విరజాజినై కుసుమం ప్రోదినై పూజింతు జన్మంత వేంకటేశ్వర శ్రీ వేంకటేశ్వర కమలాకర కరుణాకర కనిపించరావేమీ వేంకటేశ్వర కమలాకర కరుణాకర కనిపించరావేమీ వేంకటేశ్వర కృతి వ్రాసి ఇల రాజు గుడి ముంగిట హరి ఆజ్ఞకై వేచి ప్రణమిల్లిట. కృతి వ్రాసి ఇల రాజు గుడి ముంగిట హరి ఆజ్ఞకై వేచి ప్రణమిల్లెట. నగభూషణ శ్రీధర వీక్షణ, నగభూషణ శ్రీధర వీక్షణ దర్శించు నా దేవ నిరీక్షణ మా అన్వేషణ. కమలాకరా కరుణాకరా కనిపించరావేమీ వేంకటేశ్వరా. కమలాకరా కరుణాకరా కనిపించరావేమీ వేంకటేశ్వరా. కమలాకరా కరుణాకరా కనిపించరావేమీ వేంకటేశ్వరా. కనిపించరావేమీ వేంకటేశ్వరా.